Discussing over it and uh, see the pros and the cons of it and then come to a decision is what I think, because as of now I do not have the entire information of the whole topic.
Madam, Jagan పరిపాలన చేసేటప్పుడు రాజశేఖర రెడ్డి బిడ్డగా అవినీతి లేకుండా చేస్తాన్నారు. ఈరోజు ఋషికొండ కానీ, లేదా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇసుకలు, లెక్క మైనింగ్ ప్రతి దాంట్లో కూడా స్కామ్ జరిగిందని చెప్పి ఐడెంటిఫై చేశారు. అలాగే ప్రభుత్వం జీతం తీసుకొని పార్టీ ఆఫీసులో చాలా మందిని బదిలీ చేశారు.
ప్రజలు బుద్ధి చెప్పారు కదమ్మా, ఇంకా నేను మాట్లాడడం ఎందుకు?
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారు. దీనికి సంబంధించి
ఇది చాలా దారుణం, ఇది చాలా దారుణం. కేవలం ఒక పార్టీ ఓడిపోయింది కాబట్టి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలని ధ్వంసం చేయడం అన్నది చాలా దారుణం. రాజశేఖర రెడ్డి గారు ఒక మహానాయకుడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నమ్మకంగా సేవ చేసిన నాయకుడు. సేవ చేస్తూనే ప్రజల మధ్యలో నేను ఇంకా ఎంతో చేయాలి, సాధించాలి అని రచ్చబండకని వెళ్ళి బయలుదేరి వెళ్ళి చనిపోయిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు లాంటి మహానాయకుడు చనిపోతే దాదాపు ఏడు వేల మంది ప్రజలు ఆ బాధ తట్టుకోలేక, నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలే చనిపోయారు. అంత గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఒకసారి ఏం చేస్తున్నాము అని ఇలాంటి వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. చనిపోయిన వాళ్లకు కూడా రాజకీయాలు ఆపాదించడం ధర్మం కాదు. చనిపోయిన వాళ్లకు కూడా గెలుపు ఓటములు ఆపాదించడం న్యాయం కాదు. మరొక్కసారి చెప్తున్నాం, రాజశేఖర రెడ్డి గారు మీరు మీకు చేసింది ఏమీ లేదు. దయచేసి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ధ్వంసం చేయడం ఆపండి. మీరు చేశారని వాళ్ళు, వాళ్ళు చేశారని మీరు, ఇలా ఒకరి మీద ఒకరు చేసుకుంటూ పోతే దీనికి అంతే ఉండదు. మళ్ళీ చెప్తున్నాం, మీకు ఇంకొకరికి తేడా ఉండాలి అంటే